నిన్న జరిగిన పోలింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఒక జాతరలాగా మన పోలింగ్ స్టేషన్లో వాళ్ళు క్యూలో దాదాపు గంటల కొద్ది నిలబడి ఓటేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని చూసి ఓర్వలేక వైసీపీ వాళ్ళ ఓటమిని ఒప్పుకోలేక ప్రతి దాడులు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ప్రత్యేకించి తాడిపత్రిలో ఎంతో శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఎన్నికల వాతావరణాన్ని కలుషితం చేసేలాగా రోడ్డు మీద ఉన్నటువంటి వాహనాలు ధ్వంసం చేసి రాళ్ళు విసిరి భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ జరగకుండా చూడాలన్నటువంటి ఒక ఆలోచనతోటి వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తద్వారానే ఈరోజు రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి ఈరోజు రాష్ట్రంలో మార్పు కోరుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని లక్ష్యంతో అందరూ కూడా తరలి వచ్చి ఓటేస్తుంటే వీళ్ళు జీర్ణించుకోలేక ఓటమిని అంగీకరించి అంగీకరించలేక ఈరోజు ఈ విధంగా దాడులకు ప్రోత్సహిస్తున్నారు. ఖచ్చితంగా మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు తాడిపత్రితో పాటు కళ్యాణదుర్గం ప్రాంతంలోనూ, అదేవిధంగా పుట్లూరు మండలంలో కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ దాడులు ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనంతపురం నాయక్ నగర్లో కూడా అనేక రకాల ఇబ్బందులు చేసి పోలింగ్ బూత్ని క్యాప్చర్ చేసేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అనే విషయాన్ని నిన్ననే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇలాంటి దాడులు ప్రత్యేకించి తాడిపత్రిలో ఒక బీసీ సామాజిక వర్గం, వాల్మీకి సామాజిక వర్గం చెందినటువంటి సూర్యముని ఇంటిపై దాడి చేసి భయభ్రాంతికి గురి చేసినటువంటి పెద్దారెడ్డి వర్గీయులందరికీ కూడా ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఏంటంటే మీరు ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుషితం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా మీ అందరూ కూడా ప్రజా తీర్పులో ఖచ్చితంగా మీకు అవమానం ఎదురవుతుంది. ప్రజా తీర్పును ఖచ్చితంగా గౌరవించాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీరందరూ కూడా అబాసు పాలైపోయి ప్రజల దగ్గర మీరు క్షమాపణ చెప్పేటువంటి పరిస్థితి కూడా రాబోతున్న విషయం చెప్తున్నాను. ఎప్పటికైనా సరే ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకునేటువంటి ప్రజలందరూ అనంతపూర్ ప్రజలందరూ కూడా ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని మనందరూ కూడా రాజకీయం చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఉంది. ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న వాళ్ళు ఈ యొక్క శాంతియుత వాతావరణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా గుర్తు చేసుకోవాల్సింది కోరుకున్నాను. అదేవిధంగా ఈరోజు దాడులు ఏవైతే చేశారో వీళ్ళందరూ ఎవరైతే దాంట్లో పాల్గొన్నారో అందరినీ అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళని ఆ పట్టణంలో శాంతియుత వాతావరణం కల్పించేటువంటి బాధ్యత పోలీసు వారు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ వారు కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి బ్యాచ్ల వల్ల చాలా వరకు చాలా బూత్లలో కూడా ఇబ్బందులు ఎదుర్కొని ఓటర్స్ కూడా ఓటు వేయడానికి ఇబ్బందికర పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. రాత్రి దాదాపు పదకొండున్నర పన్నెండు వరకు ఓట్లు వేసినారంటే చాలా చోట్ల అదే పనిగా కావాలనే గొడవలు సృష్టించి అక్కడ పోలింగ్ జరుపుకోకుండా ఆపేసి తొందరగా ముగించాలనేటువంటి లక్ష్యంతో కొంతమంది వైసీపీ నాయకులు చేసినటువంటి పరిస్థితి కనిపించింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు మనసు మార్చుకోండి. ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చే ఇచ్చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగిస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రత్యేకించి ఏ ఉన్న అనంతపూర్లో ఉన్న ఏడు ఏడు స్థానాలు, అదేవిధంగా పార్లమెంట్ స్థానంలో పూర్తి స్థాయిలో సంపూర్ణ మెజార్టీతో గెలవబోతున్నాము. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంటు ఏడు మరియు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ అఖండ మెజార్టీతో గెలవబోతున్న విషయం తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర పోలీస్ యంత్రాంగం పైన కూడా దాడులు చేస్తున్నారంటే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఉందో లేదో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఇన్ని ఎలక్షన్లో మేము చూసాం కానీ ఏ రోజు కూడా ఇలాంటి వాతావరణం కల్పలేదు. ఎందుకంటే సీఐల మీద దాడులు, డిఎస్పీ మీద దాడులు, పోలీస్ జీపుల మీద దాడులు, అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా లేదనే విషయాన్ని ఈరోజు ప్రజలు చర్చించుకుంటారు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తు ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు పోలీసు వారికి ఉంది, అదే ఎలక్షన్ కమిషన్ వారికి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
విజువల్ తీసుకుని.